ఏర్పాటు చేసి తండ్రిని ఇంతమంది స్మరించుకునేలాగా చేస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు. ఈ వేదిక చిన్నదే అయినా ఒక అందెశ్రీ గారు కూర్చోవడం వల్ల ఒక విశ్వవేదిక లాగా కనబడుతుంది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతం రాస్తే తెలంగాణ గీతం ఈరోజు అందరికీ హృదయాల్లో నిలిచిపోయినటువంటి గీతం. నిజానికి ప్రభుత్వం ఇలా గుర్తించింది, ప్రజలు ఏనాడో దీన్ని గుర్తించి పాడుతున్నారు. నేను చాలా స్కూళ్ళు తిరిగినా సార్, తెలంగాణ ఉద్యమం అప్పుడు చిన్న పిల్లలకి తెలంగాణ ఉద్యమం ప్రాశస్త్యం గురించి చెప్పడానికి పిలిచారు చాలామంది. ఇగో ఇక్కడ ఒక సార్ ఉన్నారు, వాళ్ళ స్కూల్ కూడా పిలిచారు. ఆయన తెలంగాణ రాకముందే, నాచినపల్లి కదా, రాకముందే నన్ను ఒకరోజు పిలిచారు. ఎస్ఎస్సి వరకు ఉంది ఆ స్కూల్. అక్కడ జనగణమన తర్వాత ఏమిటి వందే మాతరం తర్వాత జయ జయ హే తెలంగాణ గీతం పాడారు. ప్రార్థనకు ముందు నేను వెళ్ళాను, మొత్తం పిల్లలు నిలబెట్టి ఇది పాడించారు. చాలా ఆశ్చర్యపోయినా. అట్లా వింటే చెప్పారు, చాలా చోట్ల ఇది పాడుతున్నారు సార్, తెలంగాణ వచ్చినా రాకపోయినా దీన్ని పాడుతూనే ఉంటాం మా టీచర్లు మా పిల్లలు అని చెప్పారు. సరే, అద్దం మీదే దుమ్ములాగా పదేళ్ళు దాన్ని ఆపగలిగారు. తర్వాత తుడిచేశారు ఎడమ చేతితో. ఆ గీతమే తుడిచేసుకుంది, ఎవరు కాదు, అందెశ్రీ కాదు, మనం కాదు, ఎవరు, గీతమే. అట్లా ఆరుద్ర పొడుగులాగా భూమిని తొలుచుకొని వచ్చి ఈరోజు తెలంగాణ గీతంలాగా నిలిచింది. ఆ గీతం ఇప్పుడు అందెశ్రీ గారిది కాదు, వారే చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, నాది కాదు అది ప్రజలది. ఆనాడు ఈనాడు ఏనాడైనా అది ప్రజలదే. వారికి రాఘవేంద్రరావు గారి రాఘవేంద్రరావు గారికి అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. గౌరీశంకర్ గారికి, మిత్రులు సీతారాం గారికి, మరో మిత్రుడు పంతంగి వెంకటేశ్వర్ గారికి, తర్వాత వందే మాతరం ఫౌండేషన్ శ్రీనివాస్ గారికి, సారీ రవీందర్ గారికి, మా మిత్రుడు విద్యార్థి మిత్రుడు సాగర్ల సత్తయ్య గారికి, అందరికీ నమస్సులు. ప్రత్యేకమైనటువంటి అభినందనలు మా విద్యార్థి మిత్రుడు భాస్కర్, డాక్టర్ మడతా భాస్కర్ గారికి చెప్పవచ్చు. ఎందుకంటే వారు లేకపోతే, శ్రీనివాస్ గారు లేకపోతే, ఆ ఫౌండేషన్ లేకపోతే మనందరం ఇక్కడ కలిసే వాళ్ళం కాదు. తర్వాత ఎదురుగా ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్సులు. దాదాపు మూడు దశాబ్దాలుగా పాత్రికేయ మిత్రులు వాళ్ళ స్నేహాన్ని కొనసాగిస్తున్న వాళ్ళతో మా వారికి, నరేందర్ గారికి, తర్వాత పెండ్యాల మిత్రునికి. ఈ పుస్తకం వచ్చినటువంటి కాలం గురించి ఆలోచించండి మీరు. గురువు అంటే విలువ లేని రోజులు, విద్యార్థులంటే ప్రేమ లేనటువంటి రోజులు, వృత్తి విలువలు నశిస్తున్నటువంటి రోజులు. ఈ టైంలో ఈ పుస్తకం వచ్చింది. ఈ కాలం మీద నిలబడి మీరు ఆలోచించండి, చాలా ఆశ్చర్యం వేస్తుంది. విద్యార్థిని ఎట్లా ప్రేమించాలో టీచర్ ఎట్లా ప్రేమిస్తలేడు. వృత్తిని గౌరవించి బోధన ఎట్లా చేయాలో టీచర్లు ఆ పని చేస్తలేరు. దాదాపు ఈ వేదిక మీద నేను తప్ప ఎవరు చెప్పలేరేమో, ఎందుకంటే ముప్పై ఆరు సంవత్సరాలు బోధనా వృత్తిలో ఉన్నాను నేను. బోధనా వృత్తిలోనే కాదు, ఒక నూట డెబ్భై ఐదు మంది టీచర్లకు కాపలా కూడా ఉన్నాను, ప్రిన్సిపాల్గా ఉన్నాను. ఒకరోజు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు, ఆరున్నర సంవత్సరాలు ఘోషించేది పరిస్థితి చూస్తే. చాలా ప్రైమరీ స్కూల్ నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు నేను ప్రయాణం చేశాను. అనేక సదస్సుల్లో పాల్గొన్నాను, ఎక్స్టెన్షన్ లెక్చర్స్ ఇచ్చాను, ఎండోమెంట్ లెక్చర్స్ ఇచ్చాను, సెమినార్లో పత్రాలు సమర్పించాను, తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడాను. క్రమంగా నా ముప్పై ఆరు సంవత్సరాల బోధనా వృత్తిని, అంతకు ముందున్న విద్యార్థి జీవితాన్ని మననం చేసుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట బాధ అనిపిస్తుంది. కానీ అక్కడక్కడ ఒక సీతారాం, అక్కడక్కడ ఒక హనుమాండ్ల భూమయ్య గారు, అక్కడక్కడ ఒక కాత్యాయని విద్మహే గారు, అక్కడక్కడ శ్రీనివాస్ గారు, మధు గారు. నేను ఎప్పుడు శ్రీనివాస్ గారి గురించి చెప్తాను, నాకు సబ్ జూనియర్ వారు, శ్రీదేవి మేడం మా స్టూడెంట్, శ్రీహరి మా స్టూడెంట్. మరి శ్రీనివాస్ గారి గురించి చెప్తుంటే మా ఇంట్లో ఒక టీచర్ ఉన్నారు, వారు ఏమంటారు, మీ శ్రీనివాస్ కంటే చాలా గొప్పవాడు, గుణవంతుడు, అడ్మినిస్ట్రేటరు, సాహిత్యం కూడా బాగా తెలిసిన వాడని మా ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు మధు గురించి. ఒకటి రవి, తెలుగు టీచర్లు అందరూ, నేను తెలుగు టీచర్లతో ఎప్పుడు సాంగత్యం నేర్పుతున్నాను కాబట్టి తెలుగు టీచర్లు అందరూ ఇట్లా ఎందుకు ఉంటలేరు టీచర్లు తెలుగు టీచర్ లాగా?
ఎందుకు ఉంటలేరు? ఎందుకు నశిస్తున్నాయి? విద్య ఎందుకు నశిస్తుంది? ఎందుకు అక్కడ మేడం ఉన్నారు కదా, విద్యావతి మేడం ఉన్నారు, విద్యాదేవి మేడం గారు ఉన్నారు, పాటలు చెప్తున్నారు, రాస్తున్నారు, చదువుతున్నారు. ఇది తెలుగు టీచర్లే చేయాలా, మిగిలిన వాళ్ళు చేయకూడదా? సాగర్ల సత్తయ్య గారు టీచర్ అంటే తెలుగు మాస్టరే అనేది ఉంది, చాలా ఉంది. ఎందుకనంటే దానికి విలువలు నేర్పేవాడు, సమాజం యొక్క స్థితిగతులు చెప్పేవాడు, హృదయాలకు చాలా విద్యార్థి హృదయాలకి ఆత్మీయంగా అతుక్కపోయేటువంటి వాడు. మనకు కూడా అంతే, చాలామంది టీచర్లను చూశాం. కానీ తెలుగు టీచర్ని ఎందుకంటామంటే మన సంస్కృతంలో శ్లోకం ఉంది కదమ్మా, ఏది విద్వత్వంచ నృపత్వంచ నైవతుల్యం కదాచన స్వదేశే పూజ్యతే రాజ విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఆ విద్వాన్ ఎవరు? ఆ తెలుగుకే ఎందుకు అప్లై చేస్తారు? మాతృభాషలకే ఎందుకు అప్లై చేస్తారు? మిగిలిన వాటికి ఎందుకు అప్లై చేయరు? నాకు తెలియదు. కానీ అంత ఏ దేశం వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా అక్కడి వాళ్ళు గౌరవించేది ఈ విద్వాన్ని. ఆ విద్వాన్ స్థానంలో ఉండేవాడు మాతృభాషోపాధ్యాయుడు. అది తెలుగు కానీ, హిందీ కానీ, సంస్కృతం కానీ, మరొక భాష మరొక భాష కావచ్చు. అయితే గురువులు చాలా రకాలు ఉంటారు, చాలా రకాలు. టైం లేదు, రెండు మూడు నిమిషాలు ముగిస్తాను. చాలా రకాలు ఉంటారు. అక్షరాభ్యాసం చెప్పిన గురువులు ఉన్నారు. పివి నరసింహారావు గారికి అక్షరాభ్యాసం చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వద్దిరాజ్ సోదరులు వరంగల్ జిల్లాలో ఉన్నారు. ఆధ్యాత్మిక బోధన చేసే గురువులు ఉన్నారు. జీవన మార్గాన్ని నిర్దేశించినటువంటి గురువులు ఉన్నారు. గురువు మారుతుంటాడు. గురువు అనే పదం చాలా బరువైనటువంటిది, చాలా బరువైనటువంటిది. దాన్ని మోయడం కష్టం, దాన్ని మోయడం కష్టం. ఆ గురువు విద్యార్థికి చదువు చెప్పిన వాడు మాత్రమే కాకుండా అనంతరం విద్యార్థి యొక్క స్థితిగతుల్ని గురించి, వ్యక్తిగత జీవితం గురించి, కుటుంబ జీవితం గురించి, సామాజిక జీవితం గురించి ఆలోచించినటువంటి వాడే గురువు అవుతాడు. తత్వాన్ని బోధించినటువంటి వాడు ప్రత్యక్షంగా కనపడకపోవచ్చు, అతను గురువే అవుతాడు. అందుకే ఎవరు జాషువా నా గురువు అని చెప్పుకున్నారు. జాషువా ఎవరు గురువు? జాషువా గురువులు ఎవరు? జాషువా చెప్పు, నాకు ఇద్దరే గురువులు జీవితంలో అన్నారు. ఆ ఇద్దరు గురువులు ఎవరు? ఒకటేమో పేదరికం, రెండవది కులం. పేదరికమేమో నేను వినయంగా ఉండడానికి దోహదపడింది, కులమేమో నేను ప్రతిఘటించడానికి దోహదం చేసింది అని చెప్తున్నారు.
అంబేద్కర్ గారు దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు డిగ్రీలు ఉన్నాయి, మీకు అందరికి తెలుసు. ప్రపంచ జ్ఞానిగా ఆయన గుర్తించింది మొత్తం ప్రపంచం. ఆయన గురువు ఎవరు? ఎప్పుడో రాసినటువంటి, ఆయన అమెరికాలో చదువుతున్నప్పుడు తాను రాసినటువంటి ఉత్తరాన్ని గురువు జీవితకాలం దాచిపెట్టుకున్నాడు. విద్యార్థి రాసినటువంటి ఉత్తరాన్ని తాను నాకు ముగ్గురు గురువులు అని చెప్పుకున్నారు అంబేద్కర్ గారు. ఎవరు? గౌతమ బుద్ధుడు. ఏమిటి గౌతమ బుద్ధుడు చెప్పింది? జీవన మార్గాన్ని చెప్పారు ఆయన. ఏం చెప్పాడు? అరే, ఈ విశ్వం అనేటువంటిది ఎవరి వల్ల తయారు చేయబడలేదు, మానవుడి యొక్క శక్తి మీద నమ్మకం ఉంచుకోవాలని చెప్పాడు ఆయన. ఇక మిగిలిన తర్వాత ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు చేసుకోవచ్చు. రెండవది ఆయన రెండవది కబీర్ దాస్ అని చెప్పాడు. కబీర్ దాస్ చిన్నప్పటి నుంచి దోహాలు తన తండ్రి నాలుగు గంటలకు లేచి కూర్చుండబెట్టి చదివించాడు. జాతి నా పూచో సాధుకి పూచ విజయ జ్ఞాన్ మోల్ కరో తల్వార్కి పడా రహందో మ్యాన్. ఆ గురువు ఎవడైతే నీకేమిటి, తల్ కత్తి ఏ లోహం చేస్తే నీకు నీకేం పని, ఆ ఆ కత్తిని దాచుకునేటువంటి వర ఏదైతే నీకేమిటి అని చెప్పినటువంటి వాడు. మూడవ వాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ ముగ్గురు ఆయనకు పాఠాలు చెప్పిన వాళ్ళు కాదు, ముగ్గురు పాఠాలు చెప్పలేదు, వాళ్ళు ముగ్గురు నాకు గురువులు అని చెప్పుకున్నారు. గురువు స్థానం మారుతుంటుంది మారుతుంటుంది ఇట్లా ఉంటుంది. అయితే ఒకటే విషయం చెప్పి ముగిస్తాను. గురువులు గురువును ద్వేషించిన వాళ్ళు కూడా ఉన్నారు చరిత్రలో. కారణం ఏమిటి? గురువు ద్వేషించబడడానికి కారణం ఏమిటంటే విద్యార్థి యొక్క హృదయాన్ని పట్టుకున్నటువంటి వాడు. షాజహాన్ అనేటువంటి ఒక నియంత మనకు తెలుసు చరిత్రలో. ఆయన రాజస్థానంలోకి తన గురువు వచ్చి నేను నిన్ను కలవాలని అపాయింట్మెంట్ కోరితే నేను ఇవ్వను నీకు, వెళ్ళిపో అన్నాడు. ఎందుకన్నాడు అంటే, నాకు నా మాతృభాషలో నువ్వు విద్య చెప్పలేదు, వేరే భాషలో పర్షియన్ భాషలో చెప్పావు, నాది ఇంకేదో భాష ఉంది, ఆ భాషలో నాకు చెప్పలేదు మాతృభాషలో, అందుకే నేను జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందలేకపోయాను, కాబట్టి దయచేసి నా దగ్గరికి రాకండి అని తిప్పి పంపించాడు.
గురువులు ఒక్కసారి ఆలోచించుకోండి, చాలామంది గురువులే ఉన్నారు. మనం విద్యార్థుల మీద బలమైన ముద్ర వేస్తాం. మన గురువులు అట్లే ఉన్నారు. కానీ విద్య బోధన నా దృష్టిలో మూడు రకాలు ఉంటుంది. నా విస్తృతమైనటువంటి అనుభవంతో చెప్తున్నాను. మూడు రకాలు. ఒకటేమో టొమాటో బోధన, రెండవదేమో కోడిగుడ్డు బోధన, మూడవదేమో ఆలుగడ్డ బోధన. మొదలు కోడిగుడ్డు తీసుకోండి. ప్రిపేర్ కాకుండా తరగతి గదిలోకి టీచర్ వెళ్తే ఆ క్లాసు ఎంత కంపు కొడుతుందో మీరు ఆలోచించండి. ప్రిపేర్ కాడాయన. ఎంతసేపు ఎల్ఐసీలు, రియల్ ఎస్టేటు, ఇంట్లో బాధలు, బయట బాధలు, ఇంట్లో బాధలు, నెల నెల జీతం వచ్చినప్పుడు మళ్ళీ వీటి మీద వీటి మీద వీటి మీద లిప్స్టిక్లు, బంగారు గాజులు, బంగారు గాజులు, ఒంటి మీద. మా సీతారాం రాసింది చెప్తున్నాను నేను. లిప్స్టిక్ అనేది ఆయనే రాశాడు. మాకు ఎకనామిక్స్ చెప్పింది ఒక గురువు డిగ్రీలో గాజులు వేసుకోకపోయేది, మామూలు మట్టి గాజులు వేసుకునేది, ఒక్కటే వేసుకునేది. ఎందుకు అని అడిగితే వారు చెప్పారు, శబ్దం అవుతుంది, తను రాస్తుండే శబ్దం అవుతుంది. స్టాఫ్ రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ గాజులు అని దొరుకునేది. స్టాఫ్ రూమ్కి వెళ్ళి బ్యాగులోకి తీసి ఆ మట్టి గాజులు వేసుకునేది. ఈ ప్రిపేర్ కాకుండా క్లాస్కి వెళ్తే విద్యార్థులు ఎంత నరకం అనుభవిస్తారో మనం అందరం చూసే ఉంటాం. ఈ కొంతమంది టమాటా అబ్బా తాజాగా ఉంటుంది, బాగా ఉంటుంది, టీప్ టాప్ని వస్తాడు ఆయన, అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటాడు, చెప్తుంటాడు, అయిపోద్ది అబ్బా ఎంత బాగా చెప్పిండ్రా అని అంటాడు. టమాటా ఎన్ని రోజులు ఉంటుందండి? ఎన్ని రోజుల్లో కుళ్ళిపోతుంది? రెండు రోజుల కథం. టమాటాను తీసి బయట చెత్తబుట్టలో వేస్తారు, అప్పటికి బాగానే ఉంటుంది. మూడవది ఆలు. ఆలుగడ్డ ఎన్ని రోజులు ఉంటుంది? దీర్ఘకాలం మనగలుగుతుంది అది. ఈ బోధన ఉన్న టీచరే ఈరోజు ఈ పుస్తకాల్లో ఉన్నారు, ఈ వ్యాసాల్లో ఉన్నారు అని నేను భావిస్తున్నాను. సీతారాంకు అరవై ఏళ్ళు వస్తున్న సందర్భంగా ఒక పుస్తకం వేశారు విద్యార్థులు. దాంట్లో ఆ వ్యాసాలన్నీ సీతారాం వ్యక్తిత్వం గురించే అద్భుతంగా చెప్పారు. అసలు మేమేం చూసామో అదే విద్యార్థులకు ఎట్లా చేరింది. ఆయనతో నలభై ఐదు సంవత్సరాల సహజీవనం, మా ప్రయాణం, నా జర్నీ ఆయనతో నలభై ఐదు సంవత్సరాలు. ఫోన్ చేయని రోజు ఉండదు, వారం ఉండదు. రోజు అంటే ఆశ్చర్యమే, వారం ఉండదు, మాట్లాడుకునే నడుస్తూనే ఉంటుంది. అట్లాంటి విద్యార్థులకు కూడా అట్లే కనపడ్డాడు సీతారాం అంటే. సీతారాం రోజు రోజుకు దేదీప్యమానంగా వెలుగుతుంది.
ఆయన బోధన, ఆయన స్నేహం, కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోవడం, వాడి ఆరోగ్యాన్ని పట్టించుకోవడం, మహబూబాబాద్లో పనిచేస్తే తండాల నుంచి వచ్చినటువంటి గిరిజన విద్యార్థుల్ని పట్టించుకోవడం, పిల్లలను పట్టించుకోవడం, చిన్న పిల్లల్ని పట్టించుకోవడం. ఆ వ్యాసాలు చదువుతుంటే చాలా ఆశ్చర్యం అయిపోయింది. పెద్దలు అనేటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి అయితే అనగనగా ఒక సీతారామని పుస్తకమే రాశాడు. అది టీచర్, అది టీచర్. ఇటీవల నేను రిటైర్ అయినా మొన్న ఫిబ్రవరిలో నాలుగు నెలలు అయ్యేటప్పుడు మా శంకర్ కొంతమంది రీసెర్చ్ స్కాలర్లు అందరూ ఒక పుస్తకం రావాల్సిందే మీ మీద అని అంటే, వాళ్ళు సార్ చేయండి రా బాబు అంటే చాలా ఒక నాలుగు ఐదు వందల యాభై పేజీలు అది రాబోతుంది, విడుదల అయింది, ఫెయిర్ కాపీ రాబోతుంది. దానికి రాసినటువంటి వ్యాసాలు చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోతున్నాను, ఏమి ఇంతగా ప్రేమిస్తారా విద్యార్థులు? నా వృత్తి మీద నాకు అంత అంకిత భావం ఉందా? నన్ను నేను శంకించుకోవాల్సి వచ్చింది. నిజానికి నా వృత్తి మీద నాకు అపారమైనటువంటి గౌరవం, అపారమైన గౌరవం. నా వృత్తి మీద గౌరవం చేత అనేకమైనటువంటి ఎల్ఐసి పాలసీలు ల్యాప్స్ అయిపోయాయి, కరెంటు బిల్లులు ఫైన్ కట్టాను, టెలిఫోన్ బిల్లులు ఫైన్ కట్టాను, ఇంకేవో ఇంకేవో స్థిరాస్తులకు సంబంధించినవి ఎక్కడ కాగితాలు ఉన్నాయో దొరకలే, ఇప్పుడు వెతుక్కుంటుంటే పోతుంది. తర్వాత దాదాపు ఒక పది పదిహేను వేల రూపాయల చెక్కులు, వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వచ్చిన చెక్కులు ల్యాప్స్ అయి ఉన్నాయి మనం వెతుకుతుంటే. ఏమి వృత్తి ఇంతగా ఉన్నది కనుకనే ఆ ఐదు వందల యాభై పేజీల పుస్తకం వచ్చింది, పదిహేను పుస్తకాలు రాయగలిగాను. అది వృత్తి, అట్లా ఉండాలి. అది విద్యార్థుల నుంచి ప్రేరణ పొందడం, స్నేహితుల నుంచి ప్రేరణ పొందడం, గురువుల నుంచి ప్రేరణ పొందడం, నేను చదివిన పుస్తకాల నుంచి ప్రేరణ పొందడం, నిత్యం నన్ను నేను చైతన్యవంతం చేసుకోవడం. పడుకునేటప్పుడు నా గురువులందరినీ, తల్లిదండ్రుల తర్వాత నా గురువుల్ని స్మరించుకుంటాను, whether you believe or not. నా తల్లిదండ్రుల తర్వాత గురువులను స్మరించుకుంటాను, లేవగానే మళ్ళీ వాళ్ళని స్మరించుకుంటున్నాను, ఇంకొకటి లేదు. తల్లిదండ్రులు, గురువులు పునాది రాళ్ళ లాంటి వాళ్ళు. పునాది రాళ్ళు అందవిహీనంగా ఉండవచ్చు, కానీ దాని మీద లేచిన భవనాలు అందంగా ఉంటాయి, సౌందర్యవంతంగా ఉంటాయి. ప్రతి తల్లి తండ్రిని, గురువును విద్యార్థులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఈ తరుణం ఉన్నది అని ఆ పుస్తకం గుర్తు చేస్తుంది. నా నాన్నే నా గురువు, నా తల్లే నా గురువు, నా పాఠం చెప్పిన వాళ్ళే గురువు అని చెప్పారంటే ఇదే కదా.
ఇట్లాంటి పుస్తకం తీసుకొచ్చినందుకు ఫౌండేషన్ వాళ్ళని, సంపాదకుల్ని, దాని వెనుక ఆర్థిక సాయం చేసినటువంటి వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, నా మీద ఇద్దరు వ్యాసాలు రాశారు. ఒకరేమో సీతారాం ట్రైన్లో చెప్పారు, మీ మీద ఒక వ్యాసం ఉంది, నాకు తెలియదు. సీతారాం ట్రైన్లో వచ్చుకుంటూ ఫోన్ చేసి చెప్పాడు, యాకమ్మ గారు రాశారు అని. తర్వాత ఇక్కడికి వచ్చినాక ఇద్దరు అని సత్తయ్య గారు చెప్తుంటే నేను అడిగా సంపాదకుని, ఇంకోరు ఎవరు రాసిందంటే మంత్రి శంకరయ్య రాశారని చెప్పారు. వాళ్ళకి ధన్యవాదాలు అని చెబుతూ, నాలో ఏమైనా మంచి ఉంటే స్వీకరించాలి విద్యార్థులు, చెడు ఉంటే తీసేసుకోండి. అదే నేను ఎప్పుడు క్లాస్ రూమ్లో చెప్తా. ఇప్పుడు ఆ ఇద్దరికి కూడా ఇదే చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
ధన్యవాదాలు సార్. మళ్ళీ మీరు చెప్పిన మూడు ప్రాసెస్లో మొదటి మూడు అక్షరాలు టీఏ ఉంది, టీఈఏ. టీచర్లో ఉండే మొదటి మూడు అక్షరాలే ఉన్నాయి, టమాటో ఎగ్ ఆలులో. కాబట్టి జాగ్రత్త పడాల్సిన సందర్భం ఏర్పడ్డది టీచర్ రాసేటప్పుడు. Thank you very much sir. ఇప్పుడు అంటే మామూలుగా ఊళ్ళల్లో అయితే బాగా అలవాటు జై జయరామ్.